కురుక్షేత్ర యుద్ధంలో మరణించి స్వర్గం చేరుకున్న కర్ణుడికి అక్కడ విపరీతమైన ఆకలి వేయడంతో తన ఆకలి తీర్చుకోవడానికి స్వర్గలోకం మొత్తం తిరిగిన కర్ణుడికి ఎక్కడ చూసినా బంగారం, వజ్రాలు, మణులు, మాణిక్యాలు తప్ప పట్టడంత అన్నం, నీళ్లు ఎక్కడా కనిపించలేదు. తన ఆకలి తీర్చుకోవడానికి ఎక్కడికి వెళ్లాలో ఎవరిని అడగాలో తెలియక సతమతమవుతున్న కర్ణుడి ముందు శ్రీకృష్ణుడు ప్రత్యక్షమవ్వడంతో కర్ణుడు తన పరిస్థితిని శ్రీకృష్ణుడికి వివరించి తన ఆకలి తీర్చమని అడగడంతో శ్రీకృష్ణుడు చిన్నగా నవ్వి కర్ణుడి చూపుడు వేలిని నోట్లో పెట్టుకుంటే కర్ణుడు ఆకలి తీరుతుందనడంతో కర్ణుడు శ్రీకృష్ణుడి వైపు అయోమయంగా చూస్తాడు. కర్ణుడు అయోమయ స్థితిని అర్థం చేసుకున్న శ్రీకృష్ణుడు కర్ణుడికి ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందో వివరిస్తూ ఎన్నో దాన ధర్మాలు చేసి దానవీర శూరుడిగా పేరు తెచ్చుకున్న కర్ణుడి ఇంటికి ఒక రోజు ఒక వృద్ధుడు వచ్చి తనకి చాలా ఆకలవుతుందని తనకు కాస్త అన్నం పెట్టమని అడిగినప్పుడు కర్ణుడు సూతుడు కాబట్టి తన ఇంట్లో ఎవరు భోజనం చేయడానికి ఇష్టపడరని భావించిన కర్ణుడు దుర్యోధన ఇంట్లో అన్న సంతర్పణ జరుగుతుందని ఆ వృద్ధుని అక్కడికి వెళ్ళమని కర్ణుడు తన చూపుడు వేలుతో దుర్యోధన ఇంటిని చూపించాడు. కాబట్టి కర్ణుడు చూపుడు వేలికి కర్ణుడు ఆకలి తీర్చేంత శక్తి ఉందని శ్రీకృష్ణుడు కర్ణుడికి వివరించాడు. అందరూ చెప్పండి, జై శ్రీకృష్ణ.